Hi, hello, నమస్తే, welcome to our channel. Rajamouli గారి డైరెక్షన్ లో mahesh babu గారు మెయిన్ లీడ్ గా ఇప్పుడు ఒక మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. mahesh babu గారు ఒక కొత్త లుక్ తో మన ముందుకి రాబోతున్నారు. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా ఈ మూవీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ ఆల్రెడీ షూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ప్రెసెంట్ ఈ మూవీ ఒడిశాలో షూట్ అయితే అవుతుంది. అయితే ఇప్పుడు అక్కడ లొకేషన్ నుంచి ఒక వీడియో అయితే లీక్ అయింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో mahesh babu గారు నడుచుకుంటూ వచ్చి ఎవరి దగ్గర మోకాళ్ళ మీద పడినట్టు క్లియర్ గా కనిపిస్తుంది. ఇలాంటి వీడియో ఒకటి బయటకు వచ్చేసరికి అందరూ షాక్ అయ్యారనే చెప్పుకోవచ్చు. నార్మల్ గా రాజమౌళి గారు సెట్స్ లో చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. వాళ్ళ టీం అయితే అసలు ఫోన్స్ కూడా అలౌ చేయరు. అలాంటిది ఇలాంటి వీడియో ఒకటి బయటకు రావడం అందరినీ షాక్ కి గురి చేసిందనే చెప్పుకోవచ్చు. అయితే Baahubali and triple R movie టైంలో కూడా కొన్ని స్టిల్స్ అనేవి బయటకి వచ్చాయి. దాన్ని రాజమౌళి గారు కంట్రోల్ చేశారు. అయితే ఇప్పుడు ఈ వీడియో బయటకు రావడం ఫ్యాన్స్ ని కొంచెం డిసప్పాయింట్ చేసిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ అవుట్డోర్ లో షూటింగ్ జరుగుతుంది. సో అక్కడ ఫ్యాన్స్ ని కంట్రోల్ చేయలేకపోయారా అనేది తెలియాలి. ఇప్పటి నుంచి రాజమౌళి గారు ఈ మూవీ సెట్స్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.